ఇగో ముగ్గురం వాకింగ్‌కి బయలుదేరాం.
కృష్ణయ్యకి పూలు.
ఫస్ట్ హాల్ట్ కృష్ణయ్య దగ్గర.
<laughs>
4 పువ్వులు పుచ్చుకుని ఇంటి దగ్గర కోసుకుని బయలుదేరతారు అనమాట.
కృష్ణయ్యకి ఇచ్చేస్తే ఏమో పావురాలకి ఫుడ్.
కృష్ణకి ఇచ్చేస్తే ఇవాళ.
అవునా?
బోల్డు పావురాలు ఉంటాయి కదా.
ఆహా. వదిన వాళ్ళకి ఈ హైట్ నుంచి డౌన్లోకి వెళ్తే చాలు, ఇక నడుచుకుంటూ వెళ్తే చాలు, అదే ఆర్కే బీచ్ అన్నమాట.
బీచ్ ఇదో కోసాడు. అగో కనిపిస్తుంది కదా, కొంచెం చూసుకోవద్దునా.
చూపిస్తాను. ఇదిగోండి, ఈ డౌన్లోకి వెళ్తే ఇదే ఆర్కే బీచ్ అన్నమాట. వాకింగ్కి ప్రతిరోజు పొద్దున్నే వెళ్ళిపోతారు వదిన వాళ్ళు, ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ బ్యాచ్ కూడా ఉంటుంది.
ఉన్నారు, ఇద్దరు రాలేదు ఇవాళ. పూర్ణిమ సోమవారం జాయిన్ అవుతాను.
ఈవేళ వాళ్ళిద్దరు రాలేదు.
సత్య రాలేదు. రేపు వస్తారా వాకింగ్ కన్నా అన్నాడు.
ప్రేమ అన్నాడు పొద్దున్నే వాకింగ్కి వెళ్తాను అన్నాడు. మనతోటి కాదులే, ఇంకా లేచి వెళ్తాడులే తను, రోజు వెళ్ళిపోతాడుగా.
అవును వెళ్తాడులే. దొలుతున్నాడు దొలుతున్నాడు, కిందకి దిగాడు, కొంచెం ఓ మెట్టు కిందకు వచ్చాడు. ఆ మంచం నుంచి ఈ మంచం మీదకి వచ్చాడు.
లేచాడా? ఆహా, అవి చెప్పొచ్చేదాన్ని.
లేచి అటు పక్క నుంచి ఇటు పక్క వచ్చాడు.
ఇదిగో హోటల్ సుప్రీం ఇదేమో. ఇదిగో డౌన్లోకి రాగానే చూసారా, ఇదిగో మార్నింగే బీచ్కి బయలుదేరామన్నమాట అండి. బీచ్కి వెళ్తున్నామంటే సహజంగా స్కిన్ కొంచెం మనకి రఫ్ అవుతుంది, అట్లనే ఎండ కూడా విపరీతంగా వస్తుంది కాబట్టి స్కిన్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుందండి. అలాంటప్పుడు మనం సన్స్క్రీన్ లోషన్ని యూజ్ చేస్తూ ఉంటాం. సన్స్క్రీన్ యూజ్ చేసినప్పుడు మనకు చిన్న ప్రాబ్లం ఉంటుందండి. చిప్పి చిప్పిగా జిడ్డుగా ఫేస్ కనిపించడం, లేదా వైట్ క్యాస్ట్ కనిపించడం, తెల్ల తెల్లగా కనిపించడం, ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. Mamaearth వారి ఇది సన్స్క్రీన్ లోషన్ అనమాట అండి. విటమిన్ సి అండ్ టర్మరిక్ ఈ కాంబినేషన్తో వచ్చిన ఈ Mamaearth sunscreen lotion use చేస్తే మనకి ఎటువంటి ప్రాబ్లము ఏమీ ఉండదన్నమాట. ఈ సన్స్క్రీన్ లోషన్లో మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయిన విటమిన్ సి, టర్మరిక్ రెండు కూడా చాలా బాగా పనిచేస్తాయండి. టర్మరిక్ ఏమో మనకి సన్బర్న్స్ ఇటువంటివన్నీ ఏమీ లేకుండా చూసి చక్కగా ఈవెన్ టోన్ ఉండేలాగా చేస్తుంది. అలానే విటమిన్ సి వచ్చి స్కిన్ని బ్రైటన్గా గ్లోగా ఉంచుతుంది అనమాట అండి. దీనిలో మనకి SPF 50 అలానే PA++++ ఉండటంతో లైట్ వెయిట్ ఫార్ములాతో తయారు చేయబడటంతో స్కిన్లోకి త్వరగా అబ్జార్బ్ అయిపోవటమే కాకుండా చక్కగా స్కిన్ అంతా కూడా ఈవెన్ టోన్గా ఉంటుంది. అట్లనే వైట్ ప్యాచెస్ గట్రాలు ఏమీ లేకుండా ఉంటుంది. అలానే సన్ నుంచి కూడా స్కిన్ ప్రొటెక్ట్ చేయబడుతుంది అనమాట అండి.
ఇక చూసారా, జస్ట్ కొంచెం తీసుకుని మనకి సన్కి ఎక్స్పోజ్ అయ్యే చోట మనం ఇట్లాగా అప్లై చేసేసుకుని ఇక మనం బీచ్కి వెళ్ళిపోవచ్చు. ఎండలోకి వెళ్ళినా మన స్కిన్కి ఎటువంటి డ్యామేజ్ అవ్వకుండా ప్రొటెక్షన్గా పనిచేస్తుంది అనమాట అండి. అలానే Mamaearth lesions onion షాంపూని ఆ విధంగానే ఇంప్రూవ్ చేయబడిందండి. Mamaearth products అన్నీ కూడా వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్ నుంచి కానీ, యాప్ నుంచి కానీ, లేదా Amazon, Flipkart, Nykaa, Purplle నుంచి కానీ మనం ఈజీగా ఆర్డర్ చేసుకోవచ్చు. వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్ నుంచి కానీ యాప్ నుంచి కానీ మీరు ఆర్డర్ చేసుకునేటట్లయితే నేను ఇచ్చిన కూపన్ కోడ్ కనుక యూస్ చేస్తే మీకు ఎక్స్ట్రా 20% discount కూడా లభిస్తుందన్నమాట. బయటికి మనం వెళ్ళినప్పుడు కొంచెం స్కిన్కి కేర్ తీసుకుంటే చక్కగా మనం హ్యాపీగా మన టైంని ఎంజాయ్ చేసిన వాళ్ళం అవుతామండి. సూర్యభగవానుడు చూడండి వస్తూ ఉన్నాడు. రావయ్యా రావయ్యా, పైకి రావయ్యా సూర్యనారాయణ స్వామి.
మబ్బుల్లో తారాడుతున్నాడు.
అదే అదిగో మనకులాగానే ఎవరో కొత్తగా వచ్చినట్టున్నారు, భార్యాభర్త పెద్దోళ్ళు ఫోటో దిగుతున్నారు. అదో సరదా అండి. అబ్బో ఇగో మన ఇంట్లో కృష్ణయ్యే చూడండి, భలే ముద్దుగున్నాడు. అరే కృష్ణయ్య నువ్వు ఇక్కడ కూడా ఉన్నావా? భలేగున్నావు బుజ్జయ్య. తాండవ కృష్ణుడు. ఇదిగో ఇది హవా మహల్ అంటారు కదా, మా తులసి పెళ్ళి ఇక్కడే అయ్యింది. తులసి పెళ్ళిను ఇంకెవరిదో అది.
ఆ?
సమంతదేమో మెహందీ.
సమంత మెహందీ కూడా ఇక్కడే అయ్యింది.
పెళ్లి కొడుకుని చేయటం.
అవి అక్కడ డెకరేషన్ ఉంది అది నా చేసింది ఏదో ఎవరిదో.
అవును, ఎవరిదో అయినట్టుంది, పెళ్ళిళ్ళ సీజన్ కదా.
ఆ మధ్యలోంచి భలే వచ్చింది కృష్ణుడి చేతుల్లో.
అవును,
ఇక్కడ రాధాకృష్ణ, అందుకే గోకుల్ పార్క్ ఇది.
ఇక్కడ రాధాకృష్ణులు. లాస్ట్ టైం అన్నయ్య నేను వచ్చినప్పుడు దిగాము ఇక్కడ.
ఆ.
ఓ కృష్ణయ్య, బీచ్ అంతా నువ్వే ఉన్నావయ్యా. ఇగో మనకు ఒక గోవు కూడా ఉన్నది చూడండి ఇంచక్క.
హరే కృష్ణ హరే కృష్ణ హరే
ఇదిగోండి కృష్ణయ్య టెంపుల్, రాధాకృష్ణుల.
కృష్ణ వందే జగద్గురు.
ఒరే కొట్టుకోకుండా ఆడుకోండి నాన్న. వాళ్ళు చూడండి బౌలింగ్ ఎవరు బ్యాటింగ్ ఎవరు అని దెబ్బలాడేసుకుంటున్నారు.
వైజాగేనా?
కాకినాడ మాది ప్రాపర్.
అవునా? ఓకే అండి.
చాలా బాగుంటాయండి.
ఓకే. Thank you అండి. Thank you. ఇదిగో ఓ వదిన వాళ్ళు తెలుసు కదండి, మా ఆడపడుచులు తెలుసు. మా ఆడపడుచులు ఇక్కడే ఉంటారు వైజాగ్.
ఈవిడ తెలుసు. బాబులారు బాగున్నారా?
అందరూ బాగున్నారండి. ఓకే అండి. ఇదేంటో వదిన, కర్రసాములు చేస్తారా?
నేర్పుతారు.
అవునా? నిజానికి నాకు ఇష్టం తెలుసా,
ఆహా.
ఎందుకో చిన్నప్పటి నుంచి కర్రసాము నేర్చుకుంటే బాగుంటుంది అని అనిపించేది.
ఆహా.
నేను చూస్తాను కూడా, చూస్తాను. ఇదిగోండి వీరు నేర్పిస్తారనమాట.
అవునండి.
కర్రసాము నేర్పిస్తారా అండి?
కరసామనే అంటే సిలంబం అంటారు, మ్యూజికల్ ఫామ్స్ అంటారు, సెల్ఫ్ డిఫెన్స్ అంటారు, వెపన్స్ కాటా కూడా అని అంటారు.
ఆహా, అలాగే.
కరాటేలో వెపన్స్ కాటా, కిక్ బాక్సింగ్లో మ్యూజికల్ ఫామ్స్, వుస్సు గేమ్, సిలంబం. అలా అంటే మామూలుగా మన ఏపీ స్టేట్లో కరసాం కింద అంటారు.
అవునా అండి.
ఏపీ స్టేట్లో కరసాం మార్నింగ్ 5:30, 5:45 కల్లా నోవోటల్ ఆపోజిట్లో నేర్పిస్తాను.
రోజు మార్నింగ్ నేర్పిస్తారా? నుంచి ఇక్కడ నోవాటెల్ ఆపోజిట్లో ఉంటారు. మన లేడీస్కి సెల్ఫ్ ప్రొటెక్షన్గా ఉండటం కోసం సెల్ఫ్ డిఫెన్స్ కూడా నేర్పిస్తారంట.
సెల్ఫ్ డిఫెన్స్ కూడా నేర్పిస్తానండి నేను, నేర్పిస్తాను.
మన ఫ్యామిలీలో ఎవరన్నా కనుక ఇటువంటి ఏమన్నా నేర్చుకోవాలి అని అనుకుంటే వచ్చి ఈ నోవాటెల్ ఆపోజిటేనండి, ఇక్కడే ఉంటారు. కరాటే, ఈ కర్రసాము నాకు చాలా ఇష్టం, చూస్తూ ఉంటాను అనమాట అండి.
అంటే
జాయిన్ అవ్వండి. ఎంత ఛార్జ్ చేస్తారు సార్?
స్టార్టింగ్ 1000 రూపీస్, మంత్లీ 500.
ఓకే అండి.
తర్వాత పూర్ స్టూడెంట్స్కి అయితే ఫ్రీగా కూడా చెప్తాను, అది కూడా ఉంది.
ఓ వెరీ గుడ్ అండి, thank you అండి. పూర్ స్టూడెంట్స్కి అయితే అసలు మనీ తీసుకోకుండా నేర్పిస్తారంట.
పూర్ స్టూడెంట్స్కి అయితే ఫ్రీగా చెప్తాను, బాగా పూర్ అయితే ఫ్రీగా చెప్తాను.
మరి వారు కూడా సర్వైవ్ అవ్వాలి కదా. పర్లేదు సార్, తక్కువే అండి.
అదేలేండి, ఇది 500.
మంత్లీ 500, స్టార్టింగ్ 1000 నేర్పిస్తారంట.
వెపన్స్ బాక్సింగ్ కూడా అన్నీ దీంట్లోనే ఉంటాయండి.
చాలా
కిక్ బాక్సింగ్, కర్రసాములు బాగుందండి, చాలా బాగుందండి.
అదే అండి.
Okay sir, thank you అండి, బాయ్ అండి.
Okay sir. ఓకే.
ఇది చూడండి, ఇప్పుడు పెళ్ళిళ్ళకంతా ఊరేగింపుకి ఇస్తున్నారు కదా, రథాలు ఇక్కడ పెట్టున్నాయి రథాలు.
చూసుకో.
ఇప్పుడు భలే బాగా చేస్తున్నారులే. మన పెళ్ళిళ్ళకి అవేమీ లేవు.
హోమ్లోంచి రావడం.
ఇదిగోండి, ఆర్కే బీచ్లో మార్నింగ్ 7 వరకు కూడా వాహనాల్ని నడపనివ్వరు అనమాట. ఓన్లీ ఫర్ వాకింగ్ ఇది. అందుకనే ఇవి ఇలా అడ్డుగా పెట్టేస్తారట. చూడండి పిల్లలు రకరకాలుగా.
బోల్డు మంది ఉండేవారు, మరి ఏంటయ్యారు?
ఇదిగోండి, ఇదేమో కాళీమాత టెంపుల్. ఈ ఆపోజిట్లో చాలా పావురాలు వస్తాయి అని చెప్పింది, నిజమే. అదిగోండి ఎన్ని పావురాలు ఉన్నాయో.
వావ్! ఇవి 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 ఇదిగోండి, మన ఇంటి దగ్గర చిలకలు ఉన్నట్టు ఇక్కడ పావురాలు. మన చిలకమ్మలకి ఫుడ్ వేసారో లేదో ఈయన. అయ్యా!
ఓ వచ్చేస్తాయి. హరే కృష్ణ కృష్ణ.
ఏం వేస్తున్నా?
ఈ జొన్నలు, జొన్నలు బియ్యం.
ఇదిగో జొన్నలు తెచ్చింది అనమాట వదిన. వాటికి రోజు అవి వేస్తుంది అనమాట.
ఏమే ఇక్కడికి వచ్చావు?
ఇక్కడ కూడా ఇవి వస్తాయి, రావులే రావు.
ఆ కిందనే తినేస్తాయి. తెల్లవి కూడా ఉన్నాయి చూసావా అందులో?
తెల్లవి కూడా ఉన్నాయి.
ఇక చెప్పాను కదా ఎక్కువ ఉంటాయని, అవి అవన్నీ అయ్యే.
దిగటానికి లేదే.
ఉమ్? ఉమ్.
ఇక ఇక్కడ చూడండి, అంబలు ఫ్రెష్గా చేసి ఇస్తారు.
ఎక్కడ?
బీచ్ క్లీనింగ్ కోసం తుక్కంతా ఇది ఏరేస్తుంది అంటండి.
ఇసుక.
హాయ్ అండి. అవును.
ఉమ్. ఉమ్.
జాగింగ్ చేస్తున్నారు.
ఉమ్.
మీ అన్నయ్య వస్తే నేను కూడా మరి జాగింగ్ చేసేదాన్ని. మీరు పరిగెత్తలేరు, అందుకనే నేను పరిగెత్తట్లా. పరిగెడదామా?
ఉమ్.
చెప్పులు వెళ్ళిపోయినాయి. ఆయన అంతే, తేడా పడవతే చెప్పులేంటి, ఊళ్ళకి ఊళ్ళు లాక్కెళ్ళిపోతాడు. అందుకనే మనం జాగ్రత్తగా ఉండాలండి నీటితో ఎప్పుడూ కూడాని. సముద్రాన్ని చూడంగానే మనం అందరం చిన్న పిల్లలం అయిపోతామండి. ఆ సముద్రం అలల్లో ఉండే మ్యాజిక్ అనుకుంటా అది. అట్లానే వైజాగ్‌లో బీచ్ అని అంటే మాత్రం చాలా బాగుంటుంది, చాలా ప్లెజెంట్‌గా ఉంటుంది. ప్రకృతి ఇచ్చిన ఫ్రీ ఎంటర్టైన్మెంట్ అని మేము చాలా ఆనందపడుతూ ఉంటామన్నమాట. మా ఆడపడుచులు ఎవ్రీడే వాకింగ్‌కి వస్తారనమాట అండి. ఎర్లీ మార్నింగ్ వస్తారు. ఇక ఈరోజైతే వాళ్ళు కొద్దిసేపు వాకింగ్ అయిన తర్వాత వాళ్ళతో కూడా పరుగులు ఎట్టించానండి. బీచ్కి వచ్చినప్పుడైనా కనీసం స్పీడ్గా నడవటం, పరిగెత్తటం ఇటువంటివి చేస్తూ ఉండాలండి. అంటే ఆరోగ్యం సహకరించినప్పుడు, మోకాళ్ళ నొప్పులు అటువంటివి ఏమీ లేనప్పుడు.
లేకపోతే కొన్నాళ్ళకి మనం పరుగు అనే మాటని మరిచిపోవాల్సి వస్తుందండి. అట్లనే బీచ్ దగ్గర ఈ రాగి అంబలి కూడా అమ్ముతూ ఉంటారు కదండి, కంపల్సరీ అది తాగుతాం. రెగ్యులర్గా మా ఆడపడుచు వాళ్ళు ఇంట్లోనే చేసుకుంటారు. ఇలా వచ్చినప్పుడు ఏంటంటే బీచ్ని చూస్తూ ఆ జావని తాగుతూ ఉంటాను అనమాట. అట్లానే మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలామంది కనిపించారు. ఎన్ని ఆనందాలను ఇచ్చిందండి ఈ వైజాగ్. అంటే ఉదయమే ఒక పాజిటివ్ వైబ్స్ మనకి కలగటం అనేది చాలా మంచి విషయం అండి. సంతోషం అండి.
రోజు మా పిల్లలిద్దరు ఇంకేం లేదంటే అదే చేసుకుంటున్నారు. మార్నింగ్ లేస్తారు, Ammamaata YouTube అంటది. చాలా బాగుంటాయమ్మా. వస్తాం, భీమవరం వస్తాం తప్పకుండా.
టెంపుల్ దగ్గరికి వచ్చి, శివాలయం దగ్గరికి వచ్చి ఆ కొబ్బరికాయలు కొట్లోళ్ళం ఎవరిని అడిగినా చెప్తారు.
ఓకే ఓకేనమ్మా.
అక్కడ స్కూల్ ఉంటుందండి, నల్లంవారి స్కూల్.
నల్లమర స్కూల్
నల్లంవారి స్కూల్ దగ్గరికి వచ్చి పలానా ఆనంద్ గారి ఇల్లు, జయమ్మ గారి ఇల్లు, Ammamaata చెప్తారు.
మిమ్మల్ని పర్సనల్ కలుద్దాం అనుకుంది, కానీ ఆ భాగ్యం నాకు వచ్చింది దానికి లేదు.
తప్పకుండా రండి. సంతోషం అండి అమ్మ.
ఓకేనమ్మా, మీరు చూసిందంటే ఇంక వాడ.
ఓకే. మన ఫ్యామిలీ మెంబర్స్ మన ఫ్యామిలీ మెంబర్స్ కనిపించారు. అవునా, ఇలా కలిసాము చూసారా? అవునమ్మా, చాలా సంతోషం. ఓకేనా? నా హాయ్ అండి,
Good morning.
Good morning అండి.
అవును.
ఇగో వీరు తెలుగు రాదు, హిందీ అంటండి, కానీ మన ఛానల్ చూస్తారంట, గుర్తుపట్టారు. Thank you అండి, thank you అండి, thank you. లక్ష్య పాప ఈ కృష్ణుడిని చూసి పాపం నాని ఇప్పేయండి నాని ఆడుకుంటాడు కృష్ణుడు అని చెప్పుద్దంటండి వచ్చినప్పుడల్లా.
కట్టేశారు, ఆను కూడా చెప్పేస్తుంది, ఇలా కట్టేశారు పాపం.
కట్టేశారు పాపం. దానికి ఏంటో తెలిసి, పాపం ఏంటో తెలిసిపోయింది.
ఈ కట్టి కిట్టిని ఇప్పించి ఆడుకుంటాడు కిట్టయ్య అని చెప్పి.
పాపం పాపం
సూర్యుడు వచ్చేసాడు. కృష్ణుడిని చూసారా?
బుడ్డు బుడ్డు చేతులు వేసి.
పాపం మీరు చెప్పండి. అత నువ్వన్నా వెళ్ళి చెప్పు.
బాగుంది.
ఇప్పుడు
అక్కర్లేదు, నడవండి చాలు. ఏ సరదాగా నేను మీకు టెస్ట్ పెడతాను అనమాట, అప్పుడప్పుడు వచ్చి పరిగెత్తండి అని. ఓకే అండి, పిలుస్తున్నారు ఆవిడ, మన ఫ్యామిలీ మెంబర్ అంటండి. హాయ్ అండి. ఇక్కడేమో చిన్న శివాలయం ఉంటుందన్నమాట అండి. శివయ్య దగ్గరికి కూడా వచ్చి 4 పుష్పాలు పెట్టి వెళ్తారు వదిన వాళ్ళు. వదిన రోజు దీపం పెట్టుకుని వస్తుంది అన్నమాట.